Annamayya జిల్లా రాజంపేట పట్టణంలో శ్రీ అల్లూరి సీతారామరాజు 127వ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి టీడీపీ నేతలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. telugu desam party పట్టణాధ్యక్షుడు దగ్గుబాటి సుబ్రహ్మణ్యం నాయుడు, పార్లమెంట్ అధికార ప్రతినిధి ప్రతాప్ రాజు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకల్లో నేతలు మాట్లాడుతూ మన్యం వీరుడు, విప్లవ జ్యోతి, స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు అతి చిన్న వయసులోనే బ్రిటిష్ వారికి ఎదురొడ్డి స్వాతంత్రం కోసం ప్రాణాలర్పించారని కొనియాడారు.
अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे।
అల్లూరి సీతారామరాజు విప్లవ వీరుడు 127 జయంతి సందర్భంగా ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు భావితరాలకు ఆదర్శప్రాయుడు. అల్లూరి సీతారామరాజు గురించి మన దేశంలోనే కాకుండా ప్రపంచంలో తెలియని వ్యక్తి అంటూ ఎవరు ఉండడు. ఆయనను భావితరాలు ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాలని, దుర్మార్గులను, నీచులను, దౌర్జన్యకాలను ఏ విధంగా ఎదుర్కొనాలో అతను అతి చిన్న వయసులోనే ఎదుర్కొని పోరాడి భారతదేశానికి స్వతంత్రం వచ్చేదానికి ముఖ్యుడు. అదేవిధంగా ఈరోజు మేమందరం కలిసి పట్టణంలో ఉన్న ప్రముఖులు, telugu desam party లీడర్లు అంతా కలిసి ఈరోజు ఘనంగా నివాళులు జరిపించడం జరిగింది.